హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే మామిడికాయ రసం చేస్తున్నానండి. మామిడికాయ రసము ఎంతో చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్, త్వరగా చేసుకోవచ్చండి. ఒక టెన్ మినిట్స్లో చాలా టేస్ట్ ఉంటుందండి mango rasam. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. నేను అందరికీ సజెస్ట్ చేద్దాం చేసేది ఏంటంటే, సీజనల్ ఫ్రూట్స్ ఏ సీజన్లో వస్తే ఆ సీజనల్ ఫ్రూట్స్ కానీ ఏదైనా సరే మనం తీసుకోవడం హెల్త్కి ఎంతో మంచిదండి. సో అందుకే ఇప్పుడు మనం మ్యాంగో డెజర్ట్స్ కానీ, మిల్క్ షేక్స్, మ్యాంగో షేక్స్ కానీ, మనం mango rasam కానీ, చిత్రాన్నం కానీ ఇలాగ ఈ సీజన్లో అంతా చేసుకొని తింటే హెల్త్కి ఎంతో మంచిదండి. ఇప్పుడైతే mango rasam చేస్తున్నాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి mango rasam. ఎప్పుడైతే మనం డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోదాము. మామిడికాయ రసానికి ముందుగా ఇలాగ మామిడికాయలు పెద్ద పెద్ద ముక్కలు కోసేసుకోవాలండి. మనం పల్పు తీసుకొని చేస్తాం కాబట్టి ఇలా పెద్ద ముక్కలు వేసేసుకొని ఒక పది నిమిషాలు మనకు పల్పు బాగా మెత్తబడేంత వరకు ఉడికిచ్చేసుకోవాలండి. రసం అయితే టేస్ట్ ఎంతో బాగుంటుంది, త్వరగా కూడా చేసుకోవచ్చు. సీజన్లో వచ్చే వాటితో సీజన్లోనే తింటే హెల్త్కి కూడా మంచిదండి. మళ్ళీ మనం తినాలంటే కూడా మళ్ళీ మామిడికాయల కోసం వెయిట్ చేయాలి. లేదు అంటే మనం మామిడికాయ ముక్కలు తెచ్చేసుకొని కట్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ వరకైనా పాడవ్వండి. నేను అయితే అలానే చేసుకుంటాను. సీజన్ అయ్యేలోపు మామిడికాయలన్నీ కోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను డీప్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడైతే మామిడికాయలు మెత్తగా ఉడికిచ్చేసుకున్నాము. మామిడికాయలు అయితే మెత్తగా బాగా ఉడకబెట్టేసుకున్నామండి. ఇలా పల్ప్ అంతా తీసుకోవాలి. ఇలాగ ఉడకబెట్టేసుకొని మనము వేడి వేడిగా ఉంది, కొంచెం చల్లనీళ్ళు పోసేసుకొని, ఎటు రసానికి మనం చల్లనీళ్ళు వాడతాం కాబట్టి అంత మెత్తగా పల్ప్ అంతా మనకి గుజ్జు ఒక్కటే తీసుకోవాలి. పల్ప్ ఒకటి కొంచెం వాటర్ వేసేసుకొని మొత్తం మనం పల్పల్లా తీసేసుకుందాము. కొంచెం కాలుతుంది, చల్లగైనా కూడా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు వేడి మీద తొందర తొందరగా చేస్తున్నాను. ఇలాగ మొత్తం పల్పల్లా తీసేసుకుందాం. ఈ తోలంతా అనేది మనము తీసేసి ఉట్టి పల్పు ఒకటి పెట్టుకోవాలి. ఇలాగా ఉట్టి మనము పల్పు ఒక్కటే తీసుకోవాలండి. మనం ఈ టెంకలకు ఉన్న పల్పు కూడా తీసేసుకొని, ఎలాగో వాటర్ కావాలి కాబట్టి మనం ఇలాగ మొత్తం అంతా క్లీన్ చేసుకొని, ఈ టెంకకున్న పులిపే మనకి చాలా టేస్ట్ ఉంటుందండి. రసం అయితే చాలా బాగుంటుంది, త్వరగా చేసుకోవచ్చు మనము. మనకి మామిడికాయలు ఒక్కటి ఉడికిపోతే త్వరగా మొత్తం తీసేసి ఈ పల్పు కూడా అంతా మెత్తగా ఇట్లా అనేసి ఈ పల్పు కూడా వేసుకోవాలండి. ఇలాగ పల్పు మొత్తము అంతా తీసేసుకొని ఇందులో వేసుకొని తగినంత నీళ్లు పోసుకొని రసం పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేస్తున్నాను. రసం అయితే చాలా బాగుంటుందండి మామిడికాయ రసము. త్వరగా కూడా చేసుకోవచ్చు. మనం ఇందులో ఏ మాత్రం రసం పొడి కూడా వాడము. ఇప్పుడైతే మనం పోపు పెట్టేసుకుందాము. రసానికి పోపు పెట్టేసుకుందామండి. కొంచెం ఆవాలు మామూలుగా నార్మల్ పెట్టుకున్నట్లు పెట్టేసుకోవాలి. జీలకర్ర, కొంచెం మనం మిరియాలు, ఈ మిరియాలు వల్ల దంచైతే వేయట్లేదు, డైరెక్ట్గా వేస్తున్నాము. మనం రసం పొడి కూడా ఏం వేయలేదు కాబట్టి మనకి ఇదే. ఇలా కొంచెం ఎండుమిర్చి, ఈ కారము, ఎండుమిర్చి, మిరియాలండి మనకి పోపులో. ఇలా కొద్దిగా వెల్లుల్లి, టేస్ట్ అయితే బాగుంటుందండి మామిడికాయ రసము. అలాగే కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్ది అయితే కరివేపాకు ఇంకా బాగుంటుంది. ఇలా కొంచెం పోపు కొంచెం వేగుతానే మనం రసం పోసేసుకోవాలండి. ఇందులో మనం తీసి పెట్టుకున్నాం కదా పల్పు, వాటర్ వేసుకొని ఆ పల్పల్లా ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకు ఉడికించుకుంటే రసం అయితే అయిపోతుందండి. తొందరగా అయిపోతుంది. అసలు మామిడికాయలు ఉడికేదే మనకి లేటు. పుల్లటి మామిడికాయ అయితే బాగా టేస్ట్ ఉంటుందండి. కొంచెం తీయగా దానికంటే పుల్లది మామిడికాయ తీసుకోవాలి ఈ రసానికి. ఇలాగ పోపు అంతా బాగా వేగేంత వరకు పెట్టి మనం తీసి పెట్టుకున్న పల్పు వేసేద్దాము. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం కొంచెము పసుపు వేసుకుందాము. ఇప్పుడు వేసుకోవాలి, ముందుగా వేసుకుంటే పసుపు మాడిపోతుంది. ఇలా పసుపు వేసేసుకొని ఒకసారి అలా కళ్యబెట్టేసేసి ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న గుజ్జు నీళ్ళు, రసం నీళ్ళు వేసేసుకోవాలి. కలర్ అయితే మంచి కలర్ వస్తుంది మనం పసుపు అవంతా వేసినందుకు. ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుంది దీనికి, కొంచెం ఇంకా వాటర్. ఇది ఎంత పలచంగా ఉంటే రసము అంత టేస్ట్ అండి. మనం చిక్కదనాన్ని బట్టి వేసుకోవాలి. ఈ మాత్రం చాలు. నెక్స్ట్ కొంచెమే కొంచెము బెల్లం వేసుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం చూపిస్తాను. ఈ మాత్రం వేసుకుంటే చాలండి బెల్లము. ఎక్కువ వేసుకుంటే మరి తీపి వచ్చేస్తుంది. వేసుకొని ఇప్పుడు రసానికి తగినంత ఉప్పు వేసేసుకుందాము. వేసుకొని బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికిచ్చేసుకొని దించేసుకోవడం అండి. ఆల్రెడీ పలుపు ఉడికిపోయింది కాబట్టి మనకి త్వరగా అయిపోతుంది రసము. ఇప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిచ్చేస్తాము.
మనకి రసం అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలాగా బాగా ఉడికిపోవాలండి. పుల్లటి మామిడికాయలు అయితే చాలా బాగుంటాయి. కొంచెం స్వీట్ ఉంటే టేస్ట్ అలాగుంటుంది. ఎంత పుల్లగా ఉంటే రసానికి అంత మంచిది. ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మనం ఇంకా దించేసుకోవడమే అండి. మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దాము.
ఇప్పుడే మ్యాంగో రసాన్ని టేస్ట్ చేస్తున్నానండి. మామిడికాయ రసము మనం పాపడ్తో కానీ ఏదన్నా డ్రై ఐటమ్తో కానీ రసానికి కంపల్సరీగా అయితే ఉండాలండి. నేనైతే ఎక్కువ పాపడ్స్ యూస్ చేస్తాను. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. సూపర్గా ఉందండి అసలు మామిడికాయ రసము, చాలా బాగుంది. కొందరు పప్పు కట్టేసి చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా నేను ఇలాగ పచ్చిదే తీసుకొని రాతి తీసుకొని చేసినానండి. చాలా టేస్ట్ అయితే బాగుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. కొంచెం మామిడికాయ అనేది పుల్లది తీసుకుంటే మనకి ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కొంచెం స్వీట్గా ఉంటే అంత టేస్ట్ బాగోదు. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి మ్యాంగో రసము. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.